ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక 5వ అధ్యాయం 6వ వచనము. మీరు నీతిమంతుడైన వానికి శిక్ష విధించి చంపుదురు, అతడు మిమ్మును ఎదిరింపడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఈ వాక్యమును చూచినప్పుడు నీతిమంతుడైన మన ప్రభువుకు విధించిన శిక్ష జ్ఞాపకంలోకి వచ్చును. అన్యాయపు తీర్పు పొందినవాడు ఆయన అన్యాయమేమీయో చేయలేదు. అతడు దౌర్జన్యమునందెను, బాధింపబడినను నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రెపిల్లయ్యు బొచ్చు కత్తరించు వాని ఎదుట గొర్రె ఏ విధముగా మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. నీతిమంతుడైన వానికి శిక్ష విధింతురు అనగా ఈ లోకములో పవిత్రుడిగా పాపము లేకుండా నిర్దోషిగా జీవించువాడని అర్థము. వారి మీద నేరములు మోపి వారిని కొట్టి హింసించినప్పుడు వారు ఎదిరించలేదు. వారిని పలకరాని అసహ్యకరమైనటువంటి మాటల చేత దూషించేది, అనగా మాటల చేతనే హత్య చేసెదరు. ధనవంతుల దగ్గర పనిచేయు వారిని మాటల చేత గాని వారిని కొట్టి నిందించి నీచముగా చూచినప్పుడు వారు ఎదిరించలేరు. కారణం, ఎదిరించినట్లయితే ఇంకా ఎక్కువగా కొట్టుదురు, నేరము మోపి శిక్ష విధించెదరు. ఈ అన్యాయమును గూర్చి ప్రభువు మాట్లాడుచూ ఉన్నాడు. అయితే మనకు ఉన్న ఆదరణ ఏమిటి అనగా దేవుడే. నీతిమంతును కలుగు ఆపదలు అనేకములు, వీటన్నిటి నుండి యెహోవా వానిని విడిపించునని సెలవిస్తూ ఉన్నాడు. కీర్తనలు 34వ కీర్తన 17వ వచనములో, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించునని సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకు అనగా నీతిమంతులను ఆశీర్వదించువాడు ఆయనే. అయితే మానవులుగా జన్మించిన వారిలో నీతిమంతుడు ఒక్కడునూ లేడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. నిజమే ప్రియులారా, పరిశుద్ధ జన్మనెత్తిన ప్రభు క్రియలలోను మాటలలోను పాపము లేనివాడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు నిజమైన నీతిమంతుడు. ఆయనే నిజమైన దేవుడు. మనము ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా మనమందరము కూడా నీతిమంతులముగా తీర్చబడి ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.